ఐదు మన దగ్గర ర్యాకులు గో గోమా చక్రాలు, లక్ష్మీదేవి గవ్వలు, గురువింద గింజలు, శ్రీఫలం, తామర గింజలు, చిట్టు గాజులు, అమ్మవారి పేసులు. మాది లక్ష్మీ ఫ్యాన్సీ అండి. తణుకు ఆలమూరు వారి స్ట్రైట్, శ్రీదేవి హోటల్ సందు కూడా అంటారు, కోర్టు ఎదురుగుండగా. మా దగ్గర బ్యాంగిల్స్ ఆషాఢంలో, శ్రావణంలో పదిహేను రూపాయలు, ప్లే ఫ్యాన్సీ వచ్చినప్పుడు ఇరవై ఐదు రూపాయలు. మన దగ్గర లక్ష్మీదేవి గవ్వలు ఉంటాయి, గోమతి చక్రాలు ఉంటాయి, తామర గింజలు ఉంటాయి, గురువింద గింజలు ఉంటాయి, చిట్టు గాజులు ఉంటాయి, శ్రీఫలం ఉంటాయి, గోమతి చక్రం, అమ్మవారి పేసులు ఉంటాయి. మన దగ్గర వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటాయండి. మొత్తం వన్ గ్రామ్ జ్యూ గోల్డ్ జ్యువెలరీ ఇవన్నీ కూడా. ఇవి బ్యాంగిల్స్ ఫ్యాన్సీ ఇవన్నీ ఇవన్నీ ర్యాకులపై స్టిక్కర్లు ఉంటాయి. ఆ ర్యాకులపై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయి. మనకి మనకి ఇంకా గుడాం ఒకటి ఉన్నదండి, అవి హోల్సేల్ ఇస్తామండి. ర్యాకీలు, బ్యాంగిల్స్ అవన్నీ కూడా హోల్సేల్ ఇస్తామండి. ఎవరికైనా షాప్ ఉన్నా కానీ వాళ్ళకి హోల్సేల్గా ఇస్తామండి కట్టల ప్రకారం. ఒకసారి రండి చూపించిన బ్యాంగిల్స్ ఉంటాయి మాకు. ఇవన్నీ బాక్సుల ప్రకారం తోటలు కూడా తోటలు ఉంటాయి. ఇవన్నీ హోల్సేల్ అన్ని అమ్ముకోవడానికి ఇలా తోటల ప్రకారం ఇస్తాను. బాక్సుల్లో ఉంటాయి. ఇవన్నీ హోల్సేల్ అండి. హోల్సేల్ ఉంటాయి, రీటైల్ కూడా ఉంటాయి. రీటైల్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి ఇంకా. తణుకండి, తణుకు కోర్టు ఎదురుండగా శ్రీదేవి హోటల్, అదే ఆలమూరు వారి స్ట్రైట్ అండి, కోర్టు ఎదురుండగా coastal bank opposite Anjana towers, Lakshmi fancy అండి. మన దగ్గర ఐటమ్ అన్నీ హోల్సేల్గా దొరుకుతాయండి. షాప్ వాళ్ళకి అమ్ముకునేలా కూడా హోల్సేల్ మనకి తోటల లెక్క అలాగా బాక్స్ ఐటమ్ బాక్స్ ఐటమ్ కూడా హోల్సేల్గా ఇస్తామండి.